అత్తగారు కోడలు కోడలు మాట్లాడుకునే ప్రాస్పెక్టివే చాలా కొత్తగా ఉంది సార్ అది అది ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు అంటే కోడలు అంటే గుర్రుగా చూసుకుంటూ సీరియస్గా చూసుకుంటూ జనరల్గా మనం చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీ స్పేస్ లో ఆవిడ చెప్పిన అంటే వైఫ్స్ లేడీస్ ఇంట్లో ఫ్యామిలీకి రక్త సంబంధానికి ఎలా ఉంటారు మొగుడుతూ ఎలా ఉంటారు ఒక చిన్న స్మాల్ డిఫరెన్స్ చెప్పింది కదా సార్ అది చాలా కనెక్టింగ్ వెళ్ళింది పండగ అన్నారు పిలిచారు నా ఆహారం మేరకు ఇద్దరు వచ్చారు స్వీట్స్ అయితే కొంచెం మా కొట్టండిరా ఇక తిండే కదా మాట్లాడుకుంటూ తిన్నావు తానమే పడి తింటారా టెంపుల్ కానీ ఇక్కడ నాకు లేదు ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్న దాంట్లో మే ఇద్దరం ఒకళ్ళ సాంగ్స్కి ఒకళ్ళు డాన్స్ చేస్తూ మేము ఎంజాయ్ చేస్తామే అది అసలు నడితే కనుక సాంగ్ మన సినిమా వరకు నువ్వు పక్కన పెట్టావు కానీ సినిమా వెనకాల ఉన్న సీన్స్ ఉన్నాయి సవ ఐపోయిన దัทర్ మనద్దర అలరి అది గన కట్ చేస్తే అది ఒక పెద్ద ఎపిసోడ్ గా మనం అక్కడ రీలీజ్ చేసయా దాంట్లో ఒక రెండు మూడు బిట్ మేకింగ్ లో వదిలినాం సార్ పూర్తిగా చేస్తే అసలు ఎక్స్ట్రా బిటీఎస్ చేసి పెట్టవచ్చు సార్ దగ్గర ఉంది ఫుటేజ్ బాగుంది అసలు ఎంత బాగుందంటే అది ఒక ఎక్స్ట్రా అడిషనల్ ఇదిగా అనిపిస్తుంది ఫ్యాంటస్టిక్ ఉంది సో ఆ ఐడియా ఏమాయో నా పాటలు తను తను అది కూడా సిచువేషన్ ఆఫ్ ఫోర్స్ గాలేదు సిచువేషన్ గా ఉంది అనుకున్నా రాధమ్మ తను దిగదు రామచిలకమ్మ అది సెలెక్ట్ చేయటం అండ్ నాకు ఓన్లీ ప్రాబ్లం ఏమైంది అంటే అండి అది అసలు సూపర్ డూపర్ మీరు ఏమన్నా అసలు ఆ గ్రేస్ఫుల్గా చేయటం ఇది ఎక్కడ ఇప్పుడు నేను ఎలా కరెక్ట్గా చేయాలి చెప్తాను బుక్ స్టెప్ బాగుంది బాగా చేసాం అది అప్రోపరియట్ టైంలో అది ఫంక్షన్ ఫంక్షన్ చదువుతుండగా ఒక్కసారిగా మీకు ఉత్సాహం మీకు అసలు క్లూ లేదు కదా ఏంగ్ అలా కూర్చొని రాగానే లెంకి డాన్స్ సరికి మొత్తం దాని ఇంపాక్ట్ వల్ల టోటల్ సినార్డినరీ దాంట్లో అసలు మీరు దిస్ ఇస్ నథింగ్ కదండి అసలు హుక్ స్టెప్ తెలుగు ఇండస్ట్రీలో అప్పుడు ఏ సినిమాలో అయినా ఒక హుక్ స్టెప్ ఉండటం అనేది మీ మీరు చేయటం అక్కడ అప్పుడు అందరూ ఫాలో చేయటం అది అది ఒక ట్రెండ్ అది ఎంత ఎక్స్పెక్ట్ చేస్తే అది కూడా ఇందులో క్యాటల్ చేసేస్తాడు వాళ్ళకి అందిస్తాడు హుక్ స్టెప్ హుక్ స్టెప్ అమ్మని హుక్ స్టెప్ ఏవి చూపెట్టారు కదా ఎన్ని ఎన్ని హుక్ స్టెప్ కి ముందు సార్ నేను మాస్టర్ ఆ స్టేజ్ మీద సెట్ లో అది కంపోజ్ చేశారు మాస్టర్ ఫోన్ తో కంపోజ్ చేశారు దాని ముందు హుక్ స్టెప్ హుక్ స్టెప్ హుక్ స్టెప్ హుక్ స్టెప్ ఉంది అది ఏదో చేసుకుంటున్నావు అదేదో అనుకుంటున్నాం ఈ దూరం నుంచి వస్తున్నారు సార్ చూశారు చూసారు చూశారు వచ్చి పైకి వచ్చారు అంటున్నారు అనగానే అసలు మాకేం ఏం రోల్ చేయండి కెమెరా అన్నారు అని అప్పటికప్పుడు చేశారు హుక్ స్టెప్ హుక్ స్టెప్ ఇది కాదు ఇది కాదు ఇది అని ఆ టైమింగ్ అది అనుకున్నా ఆ టైంకి వెళ్ళిపోయి నా నా హుక్ స్టెప్స్ అని గుర్తుంచుకొని వాళ్ళకి జనాలకి అది చెప్పి అది కాదు ఇంకోటి కాదు ఇంకోటి కాదు అంటే దీనికి వచ్చేసరికి అంటే టేక్ వన్ అది టేక్ వన్ మళ్ళీ ఇంకో టేక్ లేదు కావాలన్నా టేక్ టూ లేదు అక్కడ అది చేసేసరికి నిజం చాలా ఇది కాదు దూరం చూస్తున్నాను వాళ్ళు స్ట్రగుల్ అవుతారు హుక్ స్టెప్ ఎలా చేయాలని ఇది మాత్రం నీట్ గా చేసి మాత్రం